హాయ్, హలో, నమస్తే, welcome back అండి. meesho నుంచి ఈరోజైతే కనుక నేను తెప్పించినటువంటి కొన్ని చక్కని గౌన్ కలెక్షన్స్ అయితే షేర్ చేయడానికి ఈ వీడియో కోసం తీసుకొచ్చాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను వేసుకున్నటువంటి గౌన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది ఒక శారీ అండి. కన్వర్టెడ్ టు నేనైతే గౌన్ లాగా ఈ విధంగా అయితే కనుక స్టిచ్చింగ్ చేయించుకున్నాను. చక్కని బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఎల్లో కలర్ బార్డర్ లాగా వచ్చిందనమాట. సో నేను ఈ విధంగా డిజైన్ చేయించి లాంగ్ స్లీవ్స్ పెట్టి అయితే కనుక కుట్టించుకున్నాను అనమాట. అది నా డ్రెస్ యొక్క డీటెయిల్స్ అండి. మధ్య అంతా కూడా మనకి ఇట్లా జరీ లైన్స్ అండ్ బర్డ్స్ కాన్సెప్ట్ అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ అనేది ఉంది. ఒక ర్యాండమ్ ఫోటో దిగాను స్టెప్స్ దగ్గర. నేను ఒక ఫుల్ పిక్ కింద అయితే కనుక అది ఒక్కటే దిగానండి యాక్చువల్గా, అది యాడ్ చేస్తాను. సో మీకు ఒకవేళ నచ్చింది అనుకుంటే శారీ లింక్ ప్రొవైడ్ చేస్తానండి డిస్క్రిప్షన్లో. నచ్చితే మీరు శారీగా తీసుకుని కుట్టించుకోండి, లేదంటే కనుక గౌన్గా కుట్టించుకోండి, లేదంటే కనుక శారీ రెండు శారీలు తీసుకుని మామ్ అండ్ డాటర్ లాగా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. అది ఓవరాల్గా నా డ్రెస్ యొక్క డీటెయిల్స్తోని ఇంకా మనం అయితే కనుక వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వన్ అయితే కనుక టోటల్గా ఈరోజు అండి నేను 8 or 9 gowns వరకు షేర్ చేస్తున్నానండి. చాలా లేటెస్ట్గా వచ్చాయి మనకైతే కనుక ఈ గౌన్స్ అనేవి. అండ్ నాకు నెక్ ప్యాటర్న్స్ కానీ అండ్ ఫ్యాబ్రిక్స్ కానీ చాలా అంటే చాలా బాగా నచ్చాయి. ఈరోజు నేను చూపించేవన్నీ కూడా meeshoలో చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి new models gowns. So new model gowns share చేయాలంటే మన తర్వాత ఎవరైనా అంత లేటెస్ట్ అయితే కనుక మన ఛానల్లో ఎప్పటికప్పుడు అండి అప్డేట్ అయిపోతూనే ఉంటాయి. meeshoలో అట్లా వచ్చిందంటే ఇట్లా మన ఛానల్లో ఒక 4 డేస్లో వచ్చేస్తుందండి, అంత ట్రెండ్ ఉంటాయి. సో డెఫినెట్గా అయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే మాత్రం 100% మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆన్ చేసుకుని అయితే కనుక పెట్టుకోండి. డ్రెస్సెస్ అయితేనేమి, గౌన్స్ అయితేనేమి, శారీస్ అయితేనేమి, కార్డ్ సూట్ అయితేనేమి, ఏ ప్యాటర్న్ అయినా కానీ మీకు అయితే మాత్రం డిఫరెంట్ కలెక్షన్ అన్నీ కూడా మన ఛానల్లో దొరికేదానికండి. జ్యువెలరీ, శారీస్, పట్టు saris, kitchen related items, bed sheets, ఒకటేంటండి ఆల్ కంటెంట్స్ని అయితే కనుక మన ఛానల్లో మనం మెయింటైన్ చేస్తాము. సో ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకైతే కనుక ఒక మంచి ఐడియా కూడా ఇస్తూ ఉంటాము, లైక్ ఏది బాగుంది అండ్ ప్రోడక్ట్ రివ్యూస్తో సహా. సో ఓవరాల్గా అయితే కనుక నేను ఈరోజు ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా ఇప్పుడు మీకు వన్ బై వన్ అయితే కనుక షేర్ చేస్తాను. ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీరైతే కనుక హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో స్టార్ట్ చేసేద్దామండి. నాకైతే కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. సో ఫస్ట్ వన్ అయితే మాత్రం ఇలా బ్లూ కలర్ కాంబినేషన్ చాలా లేటెస్ట్గా వచ్చింది, మల్ కాటన్ బేస్డ్ అండి. ఇదంతా కూడా మిడిల్లో ఈ డిజైన్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్లోనే వచ్చిందండి. అండ్ ఫ్రంట్ నెక్ లైన్ కూడా చాలా బాగా తీసుకున్నారు. సో నైస్ నెక్ లైన్, నాకు నెక్ లైన్ కూడా చాలా బాగా నచ్చింది. మంచి బ్రైట్ బ్లూ కలర్ పైన అయితే కనుక ఇది మనకి ఈ విధంగా వస్తుంది. నెక్ లైన్ చూడండి అసలు ఎంత బాగా కనపడుతుందో మనకి. అండ్ హ్యాండ్ వచ్చేసి అయితే కనుక మనకి ఈ విధంగా షార్ట్ స్లీవ్స్ వస్తాయి, లైక్ ఇక్కడ వరకు మనకి మోచేతుల వరకు. ఫ్రంట్ ఎలా అయితే మనకి ఈ మొత్తం అంతా కూడా ఈ థ్రెడ్ వర్క్ వచ్చిందో సేమ్ టు సేమ్ మనకైతే కనుక బ్యాక్ సైడ్ అంతా కూడా ఈ విధంగా అయితే కనుక థ్రెడ్ వర్క్ వచ్చింది, వితౌట్ లైనింగ్ అండి. కలర్ మీద అయితే మాత్రం సూపర్ ఉంది. నేను తప్పకుండా షార్ట్ వీడియో ఇస్తాను మీకు వేసుకున్న తర్వాత ఆఫ్టర్ లుక్ ఎలా ఉందనేసి.
ఇదైతే కనుక మన first gown, highly recommended, sizes అవైలబుల్గా ఉన్నాయి. చాలా లేటెస్ట్గా మనకి ఇది meeshoలో వచ్చేసింది. ఇమీడియట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇట్లాంటి స్టాక్ అయితే మాత్రం తొందరగానే స్టాక్ అవుట్ అయిపోతాయి. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇది కొంచెం ఎట్లా అంటే మనకి నెటెడ్ ఫ్యాబ్రిక్ రిలేటెడ్లో వచ్చినటువంటి చక్కని గౌన్. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది. పర్టికులర్ ప్యాటర్న్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఇది విత్ లైనింగ్తో అయితే కనుక వస్తుంది. ఇలా ఉంటుంది. కంప్లీట్ వైట్ ఇష్టమయ్యే వాళ్ళకు కూడా ఇది చాలా బాగుంటుందండి. హాఫ్ వైట్ ఇట్లా మనకైతే కనుక స్లీవ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్ స్లీవ్స్తో అయితే కనుక చాలా లేటెస్ట్గా అయితే కనుక మనకి ఇది meeshoలో వచ్చేసింది. ఇదైతే కనుక కంప్లీట్గా మన గౌన్ యొక్క లుక్ అండి. మీకు ఫ్రంట్ ఎలా వస్తుందో యాజ్ it is pattern మనకైతే కనుక బ్యాక్ కూడా ఈ విధంగానే తీసుకున్నారు. సో ఇది కంప్లీట్ లుక్. ఎనీ బాటమ్ మీరు సెట్ చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ గౌన్గా కూడా మీరైతే కనుక చక్కగా వేసుకుని కూడా స్టైల్ చేసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ లైన్ చూసుకున్నట్లయితే కనుక సింపుల్ వీ నెక్ అండ్ ఇవన్నీ కూడా మనకైతే కనుక షో బటన్స్తో ఈ విధంగా వచ్చేసాయి. First button, yeah buttons open అవుతాయండి. ఓకే, సో ఇది ఒక ప్లస్ పాయింట్ అనే చెప్పొచ్చు. బటన్స్ అయితే కనుక ఓపెన్ అవుతున్నాయి, చూడొచ్చు మీరు. అన్ని బటన్స్ ఓపెన్ అవుతాయండి ఇలా. No, only starting 2-3 buttons మాత్రమే ఓపెన్కి ఇచ్చారు ఇలాగా. సో ఇదైతే కనుక కంప్లీట్ లుక్ మనకి. షో బటన్స్ అనుకున్నానండి, కానీ చక్కగా ఓపెన్ అవుతున్నాయి. మనం అయితే కనుక లెంత్ ప్రకారంగా అంటే మన హెడ్ కూడా ఫ్రీగా ఎక్కించుకోవచ్చు. తర్వాత కావాలనుకున్న దాన్ని బట్టి మన ఫ్రీని బట్టి కూడా మనం బటన్తోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓవరాల్గా ఈ సమ్మర్ కోసం meeshoలో చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి మరొక మంచి గౌన్ అండి. చాలా బాగుంది, నైస్ డిజైన్. అండ్ ఇది కూడా చాలా లేటెస్ట్గా అయితే కనుక మనకి meeshoలో వచ్చేసింది. నెక్స్ట్ అయితే కనుక అండి మరొక డ్రెస్ చూపెడతాను. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. అండ్ మెయిన్గా అయితే కనుక ఈ పర్టికులర్ కలర్ కాంబినేషన్ అండ్ దీనిలో కూడా నేను బ్లాక్ ఆల్రెడీ ఇచ్చాను. మన ఫాలోవర్స్, రెగ్యులర్ ఫాలోవర్స్కి అయితే కనుక ఐడియా ఉండే ఉంటుంది. సో ఇప్పుడు బ్లాక్ తర్వాత ఈ పర్టికులర్ ఈ బ్రిక్ కలర్ కాంబినేషన్ కూడా మీషో లేటెస్ట్గా అయితే కనుక సెల్లర్స్ అనేది లాంచ్ చేశారండి. ఇదంతా కూడా మొత్తం అంతా కూడా మనకి ఇట్లాగా హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది. ఇది కంప్లీట్గా లాక్ ఉంటుందండి, ఇదేం ఓపెన్ అవ్వదు మనకి ఎక్కడా కూడా. అండ్ ఫ్రంట్ నెక్ లైన్ బాగుంది అండ్ చాలా లేటెస్ట్గా మనకి ఇది meeshoలో అయితే కనుక వచ్చింది. హ్యాండ్ కూడా వేసుకున్న తర్వాత లుక్ చాలా బాగుంటుందండి. నేను డెఫినెట్గా షార్ట్ వీడియో ఇస్తాను ఈ గౌన్ కూడా మీకు అర్థమయ్యేదానికి. సో అప్పటి వరకు కనుక నచ్చింది అనుకుంటే మాత్రం ఒకసారి సైడ్ ఫోటో చూడండి అండి. చాలా అంటే చాలా బాగుంది వేసుకున్నాక అవుట్ఫిట్. సో డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది వేసుకున్న తర్వాత, ఎవరికైనా కానీ చాలా బాగుంటుంది. Front and back complete gown look అండి. సో బ్యాక్ సైడ్ అయితే కనుక మనకి ఇది ఈ విధంగా వస్తుంది హై నెక్ పైన. అంటే ఫ్రంట్ అయితే కనుక చూసుకున్నట్లయితే కనుక ఇలా నెక్ అయితే మాత్రం ఈ విధంగా వచ్చింది. చాలా బాగుంటుందండి వేసాక. సో ట్రస్ట్ మీ, తీసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇమీడియట్గా తీసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్ అండి. కడ్దానా బీట్ వర్క్తో అయితే కనుక గౌన్ చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ మరొక డ్రెస్, ఇదైతే కనుక వైట్ కలర్ పైన అండి. ఇది కూడా చాలా లేటెస్ట్గా వచ్చింది డ్రెస్. అస్సలు అసలు మిస్ చేసుకోవద్దు, నచ్చితే మాత్రం హైలీ రికమెండెడ్. సో ఇలా వస్తుంది మొత్తం అంతా కూడా వర్క్లో అయితే కనుక చాలా అంటే చాలా బాగుందండి. మిడిల్లో అంతా కూడా మనకైతే కనుక ఇది ఈ విధంగా వర్క్ వచ్చేసింది.
వెరీ న్యూ ప్యాటర్న్ ఇది. అండ్ ఇదంతా కూడా హెవీ వర్క్ అండ్ కుచ్చు స్లీవ్స్తో అయితే కనుక మొత్తం వర్క్తోని సూపర్ సూపర్ హైలైట్ ఉందండి. కాటన్ ఫ్యాబ్రిక్ పైన ఇంత మంచి వర్క్ కదా, చాలా బాగా హైలైట్ అవుతుంది. ఇది మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ ఇది కూడా మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్లో అయితే కనుక వచ్చింది. అండ్ కుచ్చుతో అయితే కనుక మనకి ప్యాటర్న్ అంతా కూడా బాగా హైలైట్ అయింది. మీకు ఫ్రంట్ ఎలా వచ్చిందో సేమ్ యాజ్ it is మళ్ళీ మనకి ఇంతే హెవీ పీస్ బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. వెరీ రీసెంట్గా అయితే కనుక మనకి meeshoలో వచ్చిందండి. సూపర్ ఫాస్ట్గా అయితే కనుక స్టాక్ అవుట్స్ అయిపోతాయి ఈ ప్యాటర్న్స్. ఇంత heavy work and budget range with lining అన్నీ వచ్చున్నాయండి. కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు నచ్చిందంటే. అండ్ దీనిలో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవాళ నేను నా సైజ్ ఎల్ కాబట్టి నేను మీకు అన్నిటికీ కూడా ఎల్ సైజ్ అయితే కనుక షేర్ చేస్తున్నానండి. వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది, నాకు నమ్మకం ఉంది, కరెక్ట్గా నా ఫిట్టింగే వచ్చేస్తుంది. అండ్ తప్పకుండా మీకు కనుక నచ్చితే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ అవైలబుల్గా ఉంది. సో సైజ్ చూసుకోండి, కార్ట్లో వేయండి, ఇమీడియట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి. అండ్ సేమ్ నా క్వాలిటీనే కావాలి అనుకుంటే కనుక నేను లింక్స్ ప్రొవైడ్ చేశాను కదా అండి, సేమ్ మీరు దాని మీద క్లిక్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో సేమ్ సెల్లర్ మీ వరకు కూడా పంపించేస్తారు. రేయాన్ ఫ్యాబ్రిక్లో అండి, ఇది కూడా హార్ట్ సింబల్, ఇదైతే కనుక ప్రింటెడ్ అనమాట. మిషన్ వాష్ చేసినా కానీ మీకు అస్సలు పోదు. అండ్ ఇది కూడా మీకు చక్కని వైలెట్ కలర్ కాంబినేషన్లో అయితే కనుక చాలా బాగా ఇచ్చారు. ఇది కంప్లీట్ లుక్ అండ్ ఇది కూడా బాగుంది. అండ్ ఇదైతే కనుక మనకి ఎల్బో లెంత్ వరకు వచ్చేసి బుట్టా స్లీవ్స్తో వస్తుందండి. ఇదంతా కూడా బుట్టతో వచ్చేసింది చూసుకున్నట్లయితే కనుక కంప్లీట్ ప్యాటర్న్ అనేది. సో ఫ్రంట్ ఎలా వచ్చిందో మీకు బ్యాక్ సైడ్ కూడా ఇలాగే వస్తుంది. ఇది కూడా బాగుంది. ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, బ్రైట్ కలర్. అండ్ ఈ కలర్ కూడా అందరికీ ఫేవరెట్ అయిపోయింది. ఈ మధ్యకాలంలో పట్టు చీరలు లక్షల లక్షల పట్టు చీరలు కూడా ఈ కలరే తీసుకుంటున్నారండి. సో అంత ట్రెండ్ నడుస్తుంది. అండ్ మంచి ప్యాటర్న్ డెఫినెట్గా అయితే కనుక వెళ్ళొచ్చు. ఇంట్లో రెగ్యులర్ యూజ్ కుర్తీ లాగా కూడా వాడుకోవచ్చు అండి. అండ్ ఇది కూడా నైస్ కుర్తీ, హైలీ రికమెండెడ్, డెఫినెట్గా ట్రై చేయండి. అన్ని లింక్స్ ఉన్నాయి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడమే కాదు, మీ friends and family and relatives కూడా తప్పకుండా మన వీడియోని షేర్ చేయండి అండి. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. షార్ట్ లెంత్లో అయితే కనుక చక్కగా వచ్చినటువంటి ఈ గౌన్. అండ్ ఇదైతే కనుక మనకి ఎల్బో లెంత్ వరకే వస్తుందండి ఈ పర్టికులర్ ప్యాటర్న్. ఫ్రంట్ అంతా కూడా ఇది ఇట్లా ఉంటుంది, కొంచెం fancy and trending pattern with పైన అయితే ఎలాస్టిక్ ఫిట్టింగ్తోని ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. అండ్ ఇదేంటంటే కుచ్చు ఈ విధంగానే కుట్టారండి, లైక్ ఇట్లా కుచ్చు అనేది ఏంటంటే నిలబడేలాగా కుట్టారనమాట. అండ్ ఇది కూడా మీకు ఫ్రంట్ ఫిట్టింగ్ కూడానండి, ఎలాస్టిక్ ఫిట్టింగ్తోనే వచ్చింది. బ్యాక్ సైడ్తోని మీకు తెలుస్తుంది చూడండి, ఇప్పుడు ఎలాస్టిక్తోని తెలుస్తుంది కదా అండి. సో ఇదైతే కనుక nice pattern, nice neck line, L size పైన మిడ్ లెంత్లో కావాలనుకుంటే కనుక జీన్స్ మీదకి వాటి మీదకి షార్ట్ లెంత్ టాప్ అనుకునే వాళ్ళకైతే మాత్రం ఇది ఒక పర్టికులర్ చాయిస్ అండి. గేరా బాగా వచ్చింది అండ్ కంప్లీట్గా కాటన్ మెటీరియల్ పైన అయితే ఉంది. Machine washable, rough and tough use కూడా చేసుకోవచ్చు. ఇంటర్లాక్లో అయితే కనుక మనకి నీ లెంత్ వరకు వచ్చేటువంటి షార్ట్ లెంత్ ఫ్రాక్ ఇట్లా వస్తుంది.
అండ్ ఇది కూడానండి ఫ్రంట్ వచ్చి అయితే కనుక మనకి చక్కగా ఎలాస్టిక్ ఫిట్టింగ్ అయితే కనుక పెట్టున్నారు. ఈ విధంగా చూడొచ్చు మీరు. సో నైస్ డిజైన్ అండి ఇది కూడా ఓవరాల్గా. సో షార్ట్ లెంత్ కావాలని కూడా అడుగుతున్నారు, మిడ్ లెంత్ కావాలని కూడా అడుగుతున్నారు కాబట్టి ఒకటి రెండే తెప్పించాను, ఎక్కువ తెప్పించలేదు. అండ్ ఈ డిజైన్ చూస్తే మాత్రం ఇంకా అస్సలు వదిలిపెట్టరండి. ఇది 2 పీస్లో వస్తుందన్నమాట. సో ఇది కూడా చాలా నైస్ ప్యాటర్న్, డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయాలి. ఇదైతే కనుక మీరు లోపల బయట ఎట్లయినా కానీ స్టైల్ చేసుకుని వేసుకోవచ్చు. సో సమ్ సబ్ ప్లేసెస్లోనేమో కొంతమంది లోపల జాకెట్ వేసుకుని కూడా పైన అయితే కనుక ఫిట్ చేసుకుంటున్నారు. లైక్ స్టైల్ వైజ్గా అయితే కనుక చూడొచ్చు. ఇది కూడా మీకు అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే మాత్రం ఇట్లాగా థ్రెడ్స్ లాంటివి ఉన్నాయండి. సో మీ షోల్డర్ వైజ్గా అయితే కనుక షోల్డర్ ఫిట్ చేసేసుకోవడమే. రేయాన్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్ అనేది ఇది ఇలా వస్తుంది. అయితే మధ్యలో స్లిట్ కూడా వచ్చేసింది. కంప్లీట్ లుక్ ఇది ఈ విధంగా ఉంటుంది. ఇదైతే కనుక ఫ్లేర్ ఇట్లా ఉంటుంది. అండ్ దీని మీద అయితే కనుక మనకి పైన కోట్ మోడల్ అయితే కనుక ఇలా ఉంటుందండి. సో ఇది మనం ఫస్ట్ లోపల వేసేసుకున్న తర్వాత అవుట్ బయటకు అయితే మాత్రం ఈ డ్రెస్కి అయితే కనుక వేసుకుంటాం అనమాట. సో కంప్లీట్గా అయితే కనుక కాన్సెప్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. క్యాటలాగ్ ఫోటో చూస్తే కూడా మీకు కంప్లీట్గా క్లియర్ పిక్చర్ వస్తుంది. కావాలనుకునే వాళ్ళు చూసుకుని అయితే కనుక పర్చేస్ చేసుకోవచ్చండి. ఓవరాల్గా అయితే కనుక చాలా నైస్ డిజైన్, యంగ్స్టర్స్కి బయటకు వెళ్ళేసుకుని వెళ్ళేటప్పుడు అండ్ మోడర్న్ లుక్ కావాలనుకునే వాళ్ళకి కూడా అండర్ బడ్జెట్లో అయితే కనుక ప్రీమియం క్వాలిటీలో చాలా చక్కగా వస్తున్నటువంటి 2 పీస్ సెట్ అండి. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి డిజైన్, క్యాటలాగ్లో ఎలా ఉందో యాజ్ it ఈస్గా అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి నచ్చితే మాత్రం. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇది ఎలా అంటే కనుక టాప్ వేసుకుని క్రాప్ టాప్ స్టైల్ అయితే కనుక ఉంటుందన్నమాట. బట్ ఇదైతే కనుక అన్నీ అటాచ్ అయిపోయి దానికే చక్కగా వచ్చినటువంటి ఒక చక్కని గౌన్. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇలా చాలా బాగుందండి. ఇది కూడా ఇలా ఉంటుంది ప్యాటర్న్. సైడ్ పిక్ ఫోటో చూస్తే కనుక మీరు గుర్తుపడతారు, మ్యామ్ పేజ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇవి. సో అదే ఫోటోని ఈ సెల్లర్ క్యాటలాగ్ యూజ్ చేసుకున్నారనమాట. సో ఇది కూడా చాలా బాగుంది. సో నేను నేమ్ అయితే చెప్పట్లేదు కానీ చూస్తే గుర్తుపట్టేస్తారండి. ఇదేమో హకోబా రిలేటెడ్లో వైట్తో అయితే కనుక వచ్చేసింది ఈ పర్టికులర్ టాప్ పార్ట్. అండ్ కింద అయితే కనుక ఇక్కత్ బ్లూ కలర్ కాంబినేషన్ పైన అయితే కనుక గేరా లాగా వచ్చేసి మనకి కంప్లీట్గా అయితే కనుక లుక్ చాలా బాగా వస్తుంది. హైలీ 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 రికమెండెడ్. ఈ క్వాలిటీ వైజ్కి ఈ ప్రైస్కి అయితే మాత్రం నిజంగా మనీ వర్త్ అండి. వితౌట్ లైనింగ్ వచ్చింది కిందన, అండ్ దీనికైతే మనకి లైనింగ్ ఉంది బాడీ పార్ట్కి. Front and back complete look ఇది. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. చాలా సింపుల్ చక్కగా ఉంటుంది. స్కర్ట్ పైన అయితే కనుక షార్ట్ టాప్ వేసుకున్న లుక్ అయితే కనుక ఉంటుంది. అండ్ గేరా కూడా చాలా బాగా వచ్చింది. ఇలా ఉంటుందండి. పైన అయితే ఎలాగో హకోబా మనకి కాటన్లోనే వచ్చేస్తుంది. అండ్ ఇదైతే కనుక మనకి గేరా చూసుకోవచ్చు మీరు, వితౌట్ లైనింగ్ అండి. ఇక్కత్ రిలేటెడ్ ప్యాటర్న్లో అయితే కనుక కంప్లీట్ మనకి డిజైన్ అనేది ఈ విధంగా తీసుకున్నారు. అండ్ చాలా మంచి ఫ్యాబ్రిక్లో అయితే కనుక ఇది మనకి అవైలబుల్గా ఉంది. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. లింక్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను మరొకసారి చెప్తున్నానండి, స్టాక్ అవుట్ అవ్వకముందే మీరు ఏది తీసుకున్నా కానీ అండ్ చాలా ఫాస్ట్గా అయితే కనుక స్టాక్ అవుట్స్ అయిపోతాయి. సో మన వీడియో వ్యూ వెళ్ళే కొంచెం మన ఫాలోవర్సే తీసేసుకుంటారు కాబట్టి హరి ఉండాల్సిందే. నెక్స్ట్ అయితే కనుక అండి, short length complete cotton related పైన బ్రిక్ కలర్లోనే మీకు ఇంతకుముందు నేను ఒక డ్రెస్ చూపించాను కదా అండి, ఇది ఒక వెరైటీ అనమాట. ఇదేంటంటే థ్రెడ్ వర్క్ వస్తుంది, చక్కగా గౌన్ లాగా వేసుకోవచ్చు. వెరీ న్యూ అండ్ మనకైతే కనుక meeshoలో వచ్చినటువంటి ప్యాటర్న్, ట్రెండింగ్ ప్యాటర్న్. ఇది ఎలాస్టిక్ ఫిట్టింగ్తోనైతే కనుక హ్యాండ్స్ దగ్గర వచ్చినటువంటి డిజైన్. సో కంప్లీట్గా మీరు వేసుకున్నప్పుడు ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఫుల్ గేరా ఉంటుందండి. Very nice colour. First of all money అంతా కూడా ఈ ఫ్యాబ్రిక్ కాటన్కి ప్రజెంట్ సమ్మర్ కోసం అయితే నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్కి పెట్టాలి. వితౌట్ లైనింగ్ ఉంది, అయినా కానీ కలర్ మాత్రం భలే ప్యారా ఉందండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్కే, నేను చాలా క్లోజప్ లుక్లో కూడా చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుందండి. Very nice design and pure cotton, 100% కాటన్లో అయితే కనుక వస్తుంది. సో డెఫినెట్గా ట్రై చేయాలనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో నేను అన్ని డిజైన్ డీటెయిలింగ్, నెక్ పార్ట్స్ ఎట్లా ఉంది, ఏంటి వీటి ప్రైజెస్ ఏంటి అనేది కంప్లీట్గా కూడా నేను మీకు ఈ వీడియోలో ఇచ్చినట్టే. అండ్ సైడ్లో కూడా వీటి వీటి ఫొటోస్ అన్నీ కూడా పెట్టున్నాను. సో లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేసి ఉన్నాను. సో ఇది మన వీడియో నేను నచ్చిందనే అనుకుంటున్నాను. సో మరో వీడియోలో రేపు కలుద్దామండి. మరో కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని నేను మళ్ళీ వచ్చేస్తాను. Thank you, take care, happy shopping, bye friends. ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. అండ్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye friends, thanks for watching.